Welcome to channel. దగ్గరగా శని బుధ గ్రహాలు ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే కొన్నిసార్లు గ్రహాల సంచారం లేదా గ్రహాల కలయిక జరుగుతుంది. దీని ప్రభావం 12 రాశులపైన ఉంటుంది. ఈసారి శని గ్రహానికి బుధ గ్రహం కూడా రావటం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కలయిక అనేది కొన్నిసార్లు రెండు గ్రహాలు చాలా దగ్గరగా వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో బుధగ్రహం శనిగ్రహం ఒకదానికొకటి దాదాపు 180 డిగ్రీల దగ్గరలో కొనలోకి వస్తాయి. అయితే 50 సంవత్సరాల తర్వాత ఏర్పడిన ఈ ఘటన 12 రాశుల వారి ప్రభావితం చేస్తుంది. కానీ ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. ఈ రాశి వారికి అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. బుధ శని గ్రహాల వలన ఈ రాశి వారు ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. చాలా రోజుల నుంచి ఉన్న సమస్యలన్నీ పూర్తవుతాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మధ్యలో ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తి చేస్తారు. చాలా సంతోషంగా కూడా ఉంటారు. జీవితమే మారిపోబోతూ ఉంది. తులారాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చివరి 2 వారాలు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికందుతుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్నారో వారికి కలిసి వస్తుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం మిమ్మల్ని వరించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారికి శని బుధ గ్రహాల చేరువలో రావడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారస్తులు కూడా అనేక లాభాలను పొందుతారు. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. రాశి వారికి అదృష్టం తలుపు తడుతుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా జీవిస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీనరాశి వారికి జీవితం బాగుంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంతో కూడా ఎంతో ఆనందమైనటువంటి జీవితం రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.